విజయవాడ వరద నీరు తగ్గిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల నుంచి సుమారు ఏడు వేల మంది పారిశుద్ధ్య కార్మికులను విజయవాడకు తీసుకొచ్చారు. ముంపు ప్రభావిత ప్రాంతాలను శుభ్రం చేయడంలో పారిశుద్ధ్య కార్మికులు నిమగ్నమయ్యారు. ముంపులో ఉన్న డెబ్బై శాతానికి పైగా ఇళ్లల్లోని నీటిని ఇప్పటికే బయటకు తోడేశారు. ప్రధానంగా రహదారులను రాకపోకలకు అనుకూలంగా ఉండేలా శుభ్రం చేస్తున్నారు. నడుము లోతు వరకు ఉన్న ప్రాంతాలకు పారిశుద్ధ్య కార్మికులు వాహనాలను పంపించి చెత్త, వ్యర్థాలు తొలగిస్తున్నారు. ప్రజలు వ్యాధుల బారిన పడకుండా బ్లీచింగ్ లిక్విడ్ను చల్లించారు.
సార్ వచ్చి వారం రోజులు అవుతుంది. ప్రజల్ని వాళ్ళ ఇంట్లో చెత్తలు తీయడం, రోడ్లు తుడడం, కాలువలు డ్రైనేజ్ తీయడం అన్ని చేస్తున్నామండి.
బొబ్బిలి మున్సిపాలిటీ నుంచి వచ్చామండి. ఇక్కడ వారం వన్ వీక్ అయింది వచ్చి. బాగానే పనులు గట్రా బాగా చేస్తున్నాం సార్. ఇక్కడ మొత్తం అన్ని పనులు చేస్తున్నారు. మా కార్మికులందరూ కష్టపడుతున్నారు. వరద బాధితులకి అన్ని చేయడం అన్ని చేస్తున్నారు. కాలువలు గట్రా తీయించడం, చెత్త గట్రా ఎత్తించడం, వార్డులు మొత్తం అన్ని క్లీన్ చేయించడం, మొత్తం అన్ని చేయిస్తున్నాం సార్ మన వర్కర్లతోటి.